అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి బుధుడు సింహరాశిలో రవి ఇంట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. చాలా అనుకూలం. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్లు ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటే టర్నింగ్ డెసిషన్ తీసుకోవాలంటే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్లు ఈరోజు తీసుకోండి. బుధుడు మిత్రక్షేత్ర స్థితి విశేషంగా యోగిస్తుంది. అలాగే శతభిష నక్షత్రానికి అధిపతి అయిన రాహు మే నెలలో ఉన్నాడు కాబట్టి పన్నెండు రాసుల వాళ్లకి విదేశీ ఆయన ప్రయత్నాలు అనుకూలిస్తే, అంటే ఎవరైనా అప్రావడం వెళ్లాలని ట్రై చేస్తున్న అదే విధంగా వీసా ఇంటర్వ్యూలకు వెళ్తున్న వాటిలో విజయం లభించటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే పన్నెండు రాసుల వాళ్లు ఆ కార్యక్రమాలు విజయవంతం చేసుకోవచ్చు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా శతభిష నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాస లాంటి కార్ యక్రమాలు చేసుకోవచ్చు. కంప్యూటర్ కోచింగ్ స్వీకరించడానికి శతభిష నక్షత్రం అనుకూలిస్తుంది. వైద్య సంబంధమైనటువంటి విషయాలు నేర్చుకోవటానికి కూడా శతభిష నక్షత్రం అనుకూలిస్తుంది. హాస్పిటల్స్ లాంటివి ప్రారంభించడానికి శతభిష నక్షత్రం చాలా మంచిది. ఎవరైనా మెడికల్ రిలేటెడ్ మెడికల్ షాపులు గాని హాస్పిటల్స్ గాని స్టార్ట్ చేసుకోవాలంటే శతభిష నక్షత్రం ఉంది కాబట్టి స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే అధికార పదవులు స్వీకరించడానికి మీకు ఏదైనా పవర్ ఇస్తే పవర్ తీసుకోవడానికి కూడా శతభిష నక్షత్రం మంచిది. భూములు, గృహాలకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేసుకోవటానికి కూడా శతభిష నక్షత్రం మంచిది. కొత్తగా వాహనాలు కొనుక్కోవటానికి, కొనుక్కున్న వాహనాలు మొదటిసారి ఉపయోగించుకోవడానికి శతభిష నక్షత్రం అనుకూలిస్తుంది. వ్యవసాయ సంబంధమైనటువంటి పనులకు అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్ కూడా శతభిష నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే గృహారంభం, గృహప్రవేశం ఇలాంటి కార్యక్రమాలు ఈ శతభిష నక్షత్రం ఉన్నప్పుడు చేసుకోవచ్చు. అయితే ఆషాఢ మాసంలో శుభ కార్యక్రమాలు చేయకూడదు. బాగా అత్యవసరమైతే శతభిష నక్షత్రాన్ని బట్టి తప్పనిసరి పరిస్థితుల్లో నక్షత్ర బలముంది కాబట్టి చేసుకోవచ్చు. అలాగే గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి చేసే ప్రత్యేకమైన జపాలు, హోమాలు, శాంతులకు కూడా ఈ శతభిష నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి పనులు చేసుకోవచ్చు. ఈ విధంగా ఉన్నాయా ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్లకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల, గురువుల బలం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తీర్థయాత్ర సందర్శనం చేస్తారు. దైవదర్శనం మానసిక ప్రశాంతతను అధికారి. వృషభ రాశి. వృషభ రాశి వాళ్లకి ఈ రోజు గురువారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దానివల్ల తలపెట్టిన పళ్ళని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. గురువుల ఆశీర్వాద బలం వల్ల విశేషంగా కార్యసిద్ధి లభించే యోగం వృషభ రాశి వారికి కనిపిస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్లకి ఈ రోజు ప్రధానంగా వాహనాల మీద వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు ఏదో ఒక ఆటంకాలు వచ్చే సూచనలు ఉన్నాయి. వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకోవడం, దుర్గా నామస్మరించుకుంటూ ప్రయాణాలు చేయడం ద్వారా ప్రయాణాల్లో వచ్చేటటువంటి ఇబ్బందుల నుంచి మిథున రాశి వాళ్లు బయటపడవచ్చు. ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్లకి ఈ రోజు ప్రధానంగా శత్రువులు పెరిగేటటువంటి సూచన కాబట్టి ఎదుటివాళ్లు ఏడుపులు, శత్రు బాధలు కర్కాటక రాశి వారికి ఈ రోజు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బయటకు వెళ్లే తస్మరించుకుని వెళ్లినట్లయితే ఫలితాలు కలుగుతే మీరు జీవితంలో అభివృద్ధి సాధించడానికి ఏ పని ప్రారంభించినా కూడా కర్కాటక రాశి వారికి ఈ రోజు కొద్దిగా ఆటంకాలు వస్తూ ఉంటాయి. మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ఆటంకాలు అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్లకి ఈ రోజు స్థానచలనం కలిగే సూచనలు ఉన్నాయి. అంటే ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్లి జీవనోపాధి కొనసాగించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే, అలాగే చెవి సంబంధమైన సమస్యలు వచ్చే సూచనలు ఈరోజు సింహరాశి వాళ్లకి కనిపిస్తున్నాయి. అంటే చెవిపోటు, చెవి నొప్పి ఇలాంటివి ఏవైనా చెవికి సంబంధించిన సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి చెవికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్లు ఈరోజు విశేషమైనటువంటి ధనప్రాప్తియోగాన్ని పొందే సూచనలున్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. కొద్దిగా కష్టపడితేనే ఏ పని ప్రారంభించినా ఆ పనిని విజయంగా పూర్తి చేసుకోవచ్చు. తదుపరి తులా రాశి. తులా రాశి వాళ్లకి ఈరోజు వృత్తిపరంగా స్థిరత్వం పొందటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే, అంటే ఎవరైనా ఉద్యోగాల్లో గాని వ్యాపారంలో గాని సెటిల్మెంట్ లేని వాళ్లు ఉంటే తులా రాశి వాళ్లు ఆ సెటిల్మెంట్ కోసం ఈరోజు గట్టిగా ప్రయత్నిస్తే ఆ సెటిల్మెంట్ లభించేటటువంటి సూచనలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. వృత్తిలో స్థిరత్వం అనేది క్రమక్రమంగా పెరగటానికి చేసే ప్రయత్నాలు ఈరోజు తులారాశి వాళ్లకు బాగా కొలుస్తారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్లకి ఈరోజు స్థిరాస్తి యోగం ఎక్కువగా ఉంది. అంటే ఏదైనా ప్రాపర్టీ కొనుక్కునే ఒక ముందే లేదా ఎవరైనా మీకు ప్రాపర్టీ ఇచ్చే ఒక ముందు లేదా ప్రాపర్టీ కొనటం, మీకు ప్రాపర్టీ ఇవ్వటానికి చేసే ప్రయత్నాలు అనుకూలత అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో చాలా వరకు అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే విశేషమైన ధన లాభం కలిగే సూచనలు కూడా వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్న అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి ఈరోజు తల్లిగారికి సంబంధించిన సమస్యలకి ఒక చక్కటి ఉపశమనం కలుగుతుంది. అంటే చాలా రకాలుగా తల్లి అసలకి ఈరోజు నివారణ మార్గం కనిపిస్తుంది లేదా అనారోగ్యం తగ్గుముఖం పట్టడం ప్రారంభమవుతుంది. కాబట్టి తల్లిగారికి సంబంధించిన ఆరోగ్య వ్యవహారాల్లో ధనుసు రాశివారికి ఈ రోజు ఒక చక్కటి ప్రశాంతత కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. తదుపరి మకర రాశి. మకర రాశివాళ్లకి ఈ రోజు మనోవిచారం ఉంటుంది. అకారణంగా చింతాబాధ ఉంటాయి. దాని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే కాబట్టి వేలక ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్లకి ఈ రోజు మాతృ సౌ తల్లిగారి వల్ల విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరతాయి. తదితరు బంధువుల వల్ల ప్రయోజనాలు చే కొడతాయి. తల్లిగారికి సంబంధించిన ఆస్తిపాస్తుల వ్యవహారాల్లో కూడా చక్కటి ప్రయోజనాలు చేకూడితే ప్రతి పనిలో సుఖము, శాంతి, సౌఖ్యము లభించేయోగం కుంభరాశి వాళ్ లకు కనిపిస్తున్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్లకి ఈరోజు ప్రధానంగా సోదరులతో మైత్రి ఏర్పడుతుంది. సోదరులతో ఉన్న విభేదాలని తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతే కుటుంబ జీవితం ఆనందదాయకంగా మారుతుంది. కుటుంబంలో సానుకూల వాతావరణ పెరుగుతుంది. పన్నెండు రాసుల వాళ్లు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే ఈరోజు ఒక ప్రత్యేక సంకష్టహర చతుర్థి సందర్భంగా గం చిత్ర ప్రసాద నాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుని వెళితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషంగా అనుకూలిత కలుగుతుంది. ఈ మంత్ర జపం ఈరోజు బుధవారంతో కూడిన సంకష్టహరి చతుర్థి సందర్భంగా అద్భుతమైన విజయాలను కలిగింపజేస్తుంది. అలాగే బుధవారం కాబట్టి ఉదయం వార్నింగ్ చేయడం మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో బుధవారం ఉంటుంది. జ్యోతిష శాస్త్ర విద్యలు నేర్చుకోవచ్చు, ముఖ్యమైన జర్నీ చేసుకోవచ్చు, బిజినెస్ సంబంధించినటువంటి ముఖ్యమైన పనులు, బిజినెస్ ట్రాన్సాక్షన్స్ బుధవారంలో చేసుకోవచ్చు. అలాగే బంగారం వ్యాపార, వస్త్ర వ్యాపారం ప్రారంభించడానికి కూడా బుధవారం బలం అనేది విశేషంగా సహకరిస్తుంది. ఫలితాలు కలుగుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్